సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేపు ఉదయం 12 గంటల నుంచి జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. సో మనం చూసుకుంటే జులై నెలకు సంబంధించి సో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు అనేవి 1వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల తర్వాత నుంచి జమ అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. వాస్తవంగా ప్రభుత్వాలు మారిన తర్వాత ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా ఇన్ టైంలోనే జీతాలు పెన్షన్లు అయితే జమ చేస్తూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా సో 1వ తారీఖున జీతాలు తీసుకొని గత కొన్ని నెలల్లో ఎప్పుడూ కూడా తీసుకునే పరిస్థితి అయితే లేదనమాట. సో ప్రభుత్వాలు మారిన తర్వాతే ఈ విధంగా అయితే కొంతవరకు విడుదల చేస్తూ ఉన్నారు. అయితే దాదాపు 50% మంది ఉద్యోగ పెన్షనర్లు అందరికీ కూడా మనకి 1వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల తర్వాత నుంచి అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఆ తర్వాత మనకి తర్వాత రోజు మిగిలిన వారికి అయితే తర్వాత 2-3 రోజులు మిగిలిన వారందరికీ కూడా జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఉన్న అప్డేట్ ఏంటంటే మనకి 1వ తారీఖున 12 గంటల తర్వాత నుంచి జీతాలు పెన్షన్లు సో జమ అవుతాయని చెప్పేసి మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.